Hi guys, welcome to my YouTube channel. ఇది రాంబిల్లి వాడపాలెం బీచ్ ఉంది కదండి, అక్కడికి సరదాగా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం ఎంజాయ్ చేద్దాం వెళ్ళాం. నేను, మా వైఫ్, పిల్లలు, మా ఫ్రెండ్ లక్ష్మణ్, వాళ్ళ మిస్సెస్ సరదాగా వెళ్ళాము. చూసారా, మా మిస్సెస్ మా చెల్లి ఇద్దరు ఎంజాయ్ చేస్తున్నారు. బాగుంది మొత్తానికి, చాలా బాగుంది. ఇక్కడ అయితే మటుకి శివాలయం చిన్న టెంపుల్ ఉంది, బాగుంది చూడడానికి, చాలా నీట్గా ఉంది. బీచ్ కూడా నీట్గా ఉంది, సరదాగా ఫ్యామిలీతో రావచ్చు. వీళ్ళు చూడండి,
నేను తడిచాను మీకంటాను.
మా చిన్న పాపని చూపిస్తాను చూడండి.
ఏమై చెప్పు ఈసారి మనకి పిల్లలు చెప్పేసారేమో, ఎంజాయ్ చేస్తారు. ఏం భయపడుతున్నా? ఇగో
మా వైఫ్ చిన్నపిల్లల్ని చాలాసేపు బీచ్లో దించుతాను, చాలాసేపు ట్రై చేసింది కానీ కుదరలేదు.
అమ్ము ఏ రావా? ఇక్కడ ఆడుకుంటావా? ఏ సొంతం చూసి భయం వేస్తుందా? స్వామి ఏటో గుడి కట్టావా? ఏ దేవుడా, ఎవరున్నారో లోపల? శ్యాము ఇలా చూడు, దేవుడు ఎక్కడున్నాడు చూడు.
మా శ్యామ అయితే మటుకి నానా గుడి కట్టు, నానా గుడి కట్టు అని కొంచెం మాగం చేసింది. బాగా ఎంజాయ్ చేసాం. కానీ మా శ్యామకు ఏం కుట్టిందో తెలియదు కానీ చెయ్యి మటుకు వాసిపోయింది. ఇంటికి వెళ్ళిన తర్వాత నేను చాలా భయపడ్డాను, కానీ 2 డేస్లో బాగానే రికవర్ అయిపోయింది. ఇక అడ్డపట్టి ఉన్నాడు కదా, ఈడే మా ఫ్రెండ్ గాడు. చిన్నప్పటి నుంచి జిగిరి చేసుకుని బాగా ఎంజాయ్ చేశాడు ఈడు కూడా. చూడండి, మధ్యలో గోపురం కట్టి దానికి పూలు తయారు చేసి బీచ్ కనిపించేలా పెడతాడంట. బాగుంది.
చిన్నపిల్లలు
ఏంటో బీచ్ చూడగానే అప్పటికప్పుడు చిన్నపిల్లలు అయిపోతాం మనం కూడా పిల్లలతో పాటును. మాతో పాటు శ్యామ కూడా బాగా ఆడుకుంది. కాకపోతే కొంచెం వాటర్లోకి రావడానికి, సముద్రంలోకి రావడానికి భయపడ్డది, రావట్లేదు మొత్తానికి. బ్యాక్గ్రౌండ్లో నా వాయిస్ చిన్న చిన్నగా వినిపిస్తుంది, పెద్దగా పట్టించుకోకండి. ఎందుకంటే వీడు గుడి కడుతున్నాడని చెప్పి చిన్న చిన్న మంత్రాలు వేసాను.
నిజంగా కట్టే బిల్డింగ్ కూడా ఎంత బిల్డప్ ఎవరాయి పడిపోతుందట. పడ్డదా? యాహూ! మాయా కన్నం పడ్డది. మళ్ళీ మాయా వెరీ గుడ్. ఫేస్ రెడ్డి. ఏమో పగల పడేసిరా.